శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. శ్రీవానశైల గురుపాద సరోజభృంగ సంపత్కుమార సుతవేంకటలబ్ధబోధం శ్రీరామతీర్థ వరకాశ్యపరంగసూనుం శాంతం శరణ్య గురుశేఖర ఆశ్రమేహం. రామాయణ రహస్యజ్ఞం రమ్యవాక్య విశారదం అనంతగుణ సంఘాతం అపలార్యమహం భజేత్. కుందాబసుందరతనుః పరిపూర్ణచంద్ర బింబానుకానువదనోద్విభుజస్త్రినేత్ర శాంతస్త్రిభంగి లలిత క్షితిగుప్తపాద సింహాచలేశ జయతు దేవవరో నృసింహ. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాడ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సురజనిగలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్మై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్టు వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకుంటున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలో ఈరోజు మనం పద్నాలుగో రోజుకి అడుగుపెట్టారు. ఈరోజు మనకి చాలా విలక్షణమైనటువంటి గోపికను లేపుతున్నారు. గోపికలోని ఉన్నటువంటి పరమతత్వాన్ని చెబుతూ తిరుప్పాని ఆళ్వారిని ఆళ్వారిని కీర్తిస్తున్నారు. తిరుప్పాని ఆళ్వార్లు మంచి మధురమైనటువంటి కవి. ఎలాంటి కవి అంటే నోటి నుంచి వారు పానవంశంలో పుట్టారు. వారి వంశమే పానము. పానము అంటే ఏమిటి? సంగీతకారుల వంశం వారిది. వారు జన్మించడమే ఆ పానవంశంలో జన్మించారు. అందుకు తిరుపాణి అంటే అద్భుతంగా పాటలు పాడేటువంటి వాడు అని పేరు ఆయనకి. అయితే ఇంత గొప్ప పాటలు పాడే ఆయన ఎలా అయితే ఆనాడు ధనుర్దాసు రంగనాథుణ్ణి చూసి మయమర్చిపోయి ఈ కళ్ళతో ఇంకా ఇతరులను ఎవరిని చూడని అవసరమే లేదు, అంత చిన్మయ మధురమైన మనోహరమైనటువంటి రూపమైన ధనుర్దాసు ఎలా అయితే స్త్రీ వాంఛ నుంచేమో రంగనాథుడి మీద పూర్తి భక్తి మీదకి వచ్చేసాడో, అలా తిరుప్పాని ఆళ్వార్లు కూడా అంత మధుర గాయకులు. లోకంలో ఇతర వస్తువులన్నిటి గురించి పాడుతున్నటువంటి ఈ వ్యక్తి ఏం చేశారంట, రంగనాథుడి యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకొని రంగనాథుడి మీద ఒకానొక పది పది పాసురాలతో ఉన్న గ్రంథాన్ని రచించాడు. అది అమలనాథ పిరాణని. ఈ అమలనాథ పిరాణి అనేది రచించిన తర్వాత ఆ నోటికి దాని రుచి ఎక్కువ అయిపోయింది. ఎలాంటిదంట? అనన్య అర్హ భోగ్యత్వం అని అంటారు. ఏమిటంట? పెరుమాళ్ల విషయము తప్ప ఇతర విషయం నోటికి రుచించకపోవడాన్ని అనన్య అర్హ భోగ్యత్వం అంటారు. ఈ భోగ్యత్వంకి ఈ అమలనాథ పిరాణని రంగనాథుడి మీద చేసినటువంటి పది పాటల తర్వాత ఇతరమైనటువంటి పాటలు మరింక నా నోటి నుంచి పాడనే పాడను, రంగనాథుడికి తప్ప ఇతరులకి పాడే నోరు ఇంకో నోరేనా? అసలు రంగనాథుడికి తప్ప ఇతరమైనటువంటి రూపములతో ఉన్న స్వామి కూడా పాడనవసరమే లేదని వారు ఏం చేశారంట? అసలు వారు పానీ వంశంలో పుట్టినటువంటి వారు కూడా అసలు పాటలే పాడకూడదు, ఇకపై కీర్తిస్తే రంగనాథుడినే కీర్తించాలి. కీర్తించేశాను కదా రంగనాథుడిని అమర్నాథ పిరాణతో, మరింకా మరో మాట కూడా మరో మరో గానం నా నోటి నుంచి రాకూడదని అనన్య అర్హ భోగ్యత్వానికి ప్రతీతిగా ఉన్నటువంటి ఆళ్వారులు ఈ తిరుప్పాని ఆళ్వారు. ఈ తిరుప్పాని ఆళ్వారులాగే ఈరోజు అమ్మ ఈరోజు ఉన్నటువంటి పాసులు ఉన్నటువంటి ఆవిడ నా ఉడయాయ్ అని అన్నారు. అక్కడ వచ్చిన తర్వాత ఆ అద్భుతమైన దాన్ని నేను చెప్తాను. ఒకసారి ఈరోజు పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. உங்கள் புஷக்கடை தோட்டட்டுவாவியுள் செங்கஜு நீர்வாய் நிறைந்த அம்பழ்வான் கூம்பினகான் செங்கன் பொழிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்குடுவான் போகின்றான். எங்களை முன்னும் எழுப்புவாய் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நானாதா நாவுடையாய் செங்கடு சக்கரம் வேண்டும் தடக்கையன் பங்கைய கண்ணானே పాడేలోరెంబావాయ్. ఏమని చెప్తుందంట ఈరోజు గోపిక? అద్భుతంగా పెరుమాళ్లను అనుభవిస్తూ, తప్పు తప్పు పెరుమాళ్ళనే అనుభవిస్తూ ఉన్న గోపిక. ఇతరులు ఎవరిని అనుభవించారనుకోండి అది ఎలా అవుతుంది? మనం ఇతరులు ఎవరిని అనుభవించట్లేదంట, పెరుమాళ్ళనే. ఇది ఉండాలి మనందరికీ. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో ఎన్ని అధ్యాయాలు చెప్పాడండి? మొదటి నుంచి అనేక అనేక అధ్యాయాలు చెప్పాడు. భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం, ఆ విషాద యోగం, ఒకటా రెండా అన్ని చెప్పుకొని చెప్పుకొని ఈ విశ్వరూపాన్ని నేను చూసిన తర్వాత అయ్యో స్వామి మరి ఎవరిని ఆశ్రయించాలయ్యా, ఇవన్నీ నేను చెయ్యలేనే, కర్మయోగం చేయలేను, భక్తి యోగం చేయలేను, జ్ఞానయోగం చేయలేను, మరి ఏం చేయాలంటే ఆఖరిలోని చెప్పాడు. ఏమని అన్నాడంట? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అన్నాడు కృష్ణ పరమాత్మ. ఎంత ఆఖరి అధ్యాయాలకు వచ్చిన తర్వాత అప్పుడు చెప్తున్నాడు, ఏమని చేయాలంట, నువ్వు కర్మయోగం జ్ఞానయోగం ఇవేవి చేయలే, అక్కర్లే, పనే లేదు. ఏం చేస్తే చాలు, దీన్ని చరమ శ్లోకము అంటారు. మనం తప్పకుండా పాటించవలసినదంట ఈ చరమ శ్లోకం. ఏమిటంట, సర్వధర్మాన్ పరిత్యజ్య, అన్ని ధర్మాలను అన్ని ఉపాయాలు ఉపేయాలంతటినీ త్యజ్య విడిచిపెట్టి మామేకం శరణం వ్రజ. వ్రజ అంటే మనల్ని సంబోధిస్తూ వ్రజ ఓ బాలుడా, మాం ఏకం శరణం వ్రజ, నన్ను ఒక్కడినే నువ్వు శరణు పొందవయ్యా అని అన్నాడంట. ఎంత గొప్పది మామేకం అని చెప్పాడు. ఎంత కృష్ణుడు ఎంత లోభి అండి. ఏమండి, మమ్ నన్ను ఒక్కడినే అన్నాడు ఎందుకండి అంటే, తనను ఒక్కడిని, భార్య ఎలా అయితే భర్తను మాత్రమే ఆశ్రయిస్తే పతివ్రత అవుతుందో అలా మనం భగవంతుని ఆశ్రయించాలంటే ఈయన్ని ఆయన్ని అందరినీ పట్టుకుంటే ఎలా కుదురుతుంది? ఆయన ఒక్కడనే ఆశ్రయించాలి. మామేకం శరణం అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. రే, నీలో ఉన్నటువంటి పాపాలన్నింటినీ ఇలా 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 తుడిచేసి, దీన్ని ఏమంటారు తెలుసా? వాత్సల్యం అంటారు. ఇది వాత్సల్యం నిజంగానా? ఎందుకు వాత్సల్యం? వాత్సల్యం ఎవరికి ఉంటుంది? ఆవుకి కలిగి ఉంటుంది. వత్స అంటే తన బిడ్డని ఏం చేస్తుందంట, అలా పుట్టిన వెంటనే దాని మీద ధూళి, దాని మీద రక్తం అన్నీ ఉంటాయి. కానీ ఆవు ఏం చేస్తుంది తెలుసా? తన బిడ్డ యొక్క ఆ తన తన మాతృత్వాన్ని తెలుపుకోవడం కోసం, తన బిడ్డను కాపాడుకోవడం ఏం చేస్తుందంట, ఆ పైన ఉన్న రక్తాన్నైనా దాని ఉన్న చెత్తనైనా అంతటినీ మొత్తం అంతా తిడివేసి తను తన బిడ్డను తన వాత్సల్యాన్ని చూపిస్తుంది. అలా పెరుమాళకు మనమంతా ఎంత వాత్సల్యం అంటే, అహం త్వా సర్వపాపేభ్యో, రే అసలు ఇతఃపూర్వం చేసిన పాపాలైనా, ఇప్పుడు నువ్వు చేస్తున్న పాపాలైనా, అటు తర్వాత నువ్వు చేసే పాపాలైనా, వీటన్నిటినీ మో వీటన్నిటినీ నేను త్రుంచవేసి ఎప్పుడు ఆయనను మాత్రమే ఆశ్రయిస్తే. అందుకే అన్నాడు, ఎందుకైతే ఆయన ఒక్క ఆయన ఆశ్రయించొచ్చు అని చెప్పచ్చు, ఎందుకు ముందుగా సర్వధర్మాన్ని పరిత్యజ్య అన్నాడు తెలుసా? ఇతరుని విడిచిపెట్టి తనని ఆశ్రయించమని చెప్తున్నాడు. మోక్షయిష్యామి మా శుచః, మోక్షాన్ని కలిగిస్తూ ఉంటానని చెప్పాడు. అంత గొప్పది పెరుమాళ్ళ యొక్క తత్వం. అలా ఉంగల్ పుషక్కడై తోటట్టువ వీళ్ళు అలాంటి పెరుమాళ్ళనే బాగా, పెరుమాళ్ళను మాత్రమే బాగా అను అనుసంధానం, అనుభవం, అనన్య భోగ్యత్వం చేకూర్చేటువంటి వనిత ఈరోజు పాసురంలో చెప్తున్నారు. ఉంగల్ పుజక్కరై తోటట్టువా శంగ వానిరింద అంబల్వాన్ కుంబినకాన్ అని చెప్పింది. ఈ గోపిక లోపల నుంచి అన్నది, ఏ అమ్మా గోపిక రా అమ్మా బాబు, ఈరోజు మా మంచిగా మా గుణానుభవానికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాం, ఇంకో ఇంకా తెల్లారిపోతుంది, కృష్ణుడు వచ్చేస్తు లేచిపోతాడు, కృష్ణుడు లేవక ముందే మనం వెళ్ళాలి. ఎందుకు? మన పెద్దలు ముందే కృష్ణుడిని అనుభవించండి అని ఇచ్చేశారు మాట, ఆజ్ఞ ఇచ్చేశారు పెద్దలు. అయితే మనం ఏమాత్రం కొంత వేగంగా కాకుండా ఆలస్యంగా వెళ్తే మన పెద్దల యొక్క వారి యొక్క భావాలు మారిపోయి గో కృష్ణుడి దగ్గరికి వెళ్ళొద్దు అంటారేమో అనే భావనతో ముందుగానే, అంటే కృష్ణుడే లేవకుండా ముందే మనం వెళ్ళి కృష్ణుడి సాంగత్యాన్ని పొందాలి కాబట్టి అంటుంటే ఈ లోపల ఉన్న గోపిక ఆవిడేమిటంట, నంగాయ్ పరిపూర్ణురాలంట. అందుకు ఆవిడ ఏమన్నారంట, అమ్మా నిజంగా మీరు చిన్నపిల్లలు కాబట్టి మీకు తెల్లారిపోయిందని అనుకుంటున్నారేమో, ఇంకా తెల్లారలేదమ్మా, మరి ఏంటి తెల్లారిందని దానికి ఏమైనా గుర్తులు చెప్పండి నాకు ఉన్నాయంటే అంటుంటే, ఉంగల్ పుయక్కుడై తోటట్టువావియు శంగయు నీర్ నెరందాంబల్వాన్ కుంబినకాన్. నీ గో ఎక్కడెక్కడో మేము చెప్పట్లే, నీ తోట గురించే చెప్తున్నా. నీ తోటలోని ఉంగల్ పుయక్కుడై, నీ తోటలో ఉన్నటువంటి ఒక బావి ఉందమ్మా, దిగుడు బావి. బావిలో ఏమున్నాయో తెలుసా? తామమరు తామరాలు పద్మములు ఉన్నాయి అమ్మా. తామరములు అన్నీ ముకుళించిపోయి పద్మములు అన్నీ వికసించాయమ్మా. అంటే తామరాలు ఇప్పుడు అంట చంద్రుడి యొక్క కాంతికి వికసిస్తాయి, పద్మం ముచ్చుకుపోతుంది. కానీ సూర్యకాంతికి ఏం చేస్తాయి? తామరం ముచ్చుకుపోయి పద్మం వికసిస్తుంది. కాబట్టి గో తెల్లారిందనే దానికి గుర్తుగా ఇప్పుడే కాలు కడుక్కొని నీ బావి దగ్గర నుంచి నీ సన్నిధానానికి వచ్చాం. ఇలా వచ్చిన వెంటనే అందులో మేము ఒకటి గమనించే ఏంటంటే తామరములు నల్లగా ఉన్నటువంటి తామరములన్నీ బాగా పూర్తిగా ముకులించుకుపోయి ఎర్రగా ఉన్నటువంటి పద్మములు బాగా వికసించాయి. ఇది దేనికి గుర్తు? సూర్యోదయం అయిపోయడానికి గుర్తు. సూర్యోదయం పడుతున్న సమయంలో విచ్చుకో. సూర్యుడు బాగా వికసించాడు అనుకోండి, మంచిగా తన సూర్యరశ్మిని చేకూర్చినప్పుడు ఈ యొక్క పద్మములు బాగా వికసించుకుంటాయి. కాబట్టి అమ్మ పద్మములు వికసించుకుపోయాయి కాబట్టి ఇంకనూ లేవవా? పద్మము చాలా గొప్పది. ఈ తామరములు కానీ పద్మములు కానీ గొప్పవి. ఎందుకు గొప్పవి? ఇవి మామూలుగా మంచిగా నీళ్లు వేయండి, అక్కడ పెరగవు. అద్భుతమైన ఫ్రెష్ వాటర్ వేసి మంచిగా ఉంచండి అక్కడ నీళ్ళల్లో, ఒక్క పద్మం ఒక్క తామర పుష్పం కూడా పూయదు. వీటిలో పూస్తాయి? బురద నీళ్ళలోనే పూస్తాయి. ఆ బురద నీళ్ళలో దానికి దానికి ఒక లక్ష్యం ఏమిటో తెలుసా? ఈ మొత్తం చుట్టూ బురదే కానీ తను మాత్రం ఆ బురద నుంచి బయటకు వచ్చి పైకి వచ్చి ప్రకాశవంతంగా వెలుగుతుంది. మనం ఎలా ఉండాలి? ఇలా ఉండాలి. తామర పుష్పాలు పద్మ పుష్పములు వలె ఉండాలి. ఎలా అంట?
చుట్టూ ఎంత చెడు తత్వములు ఉన్నా, చుట్టూ ఎలాంటి చెడు సాంగత్యాలున్నా వాటన్నిటినీ విడిచిపెట్టి వాటిని మనం అంటించుకోకుండా ఎలా ఉండాలంట? వీటి వలె పైకి లేచి వికసించి పెరుమాళ్ళ యొక్క సేవకు ఉపయోగపడేటట్టుగా ఉండాలి. ఈ చెడు తత్వాన్ని అంటకుండా చేసుకోవాలి మనమంతటిని. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాలు షడ్గుణములు అంటారు. ఈ షడ్గుణములు అనేటువంటి వాటిని ఏ వాటిని ఈ దేహానికి అంటించుకోకుండా ప్రపన్నత, శరణాగతి, ప్రపత్తి అనేటువంటిని మనం మంచిగా ఉజ్జీవనం పొంది వీటిలో మంచిగా ఉద్ధరింపబడేటట్టుగా ఉండాలి. అది అందుకోసమని తామరాన్ని పోల్చింది. செங்கண் பொழிக்கூரை வெண்பல் தவத்தவர் తంగల్ తిరుక్కోయిల్ సెంగొడువాయ్ పోహిన్రాయ్. ఇంకేం చెప్తుందంట? అమ్మా అమ్మ మా తోటలోనే ఉండి మీ తోటలో కూడా వికసిస్తాయి, మీరు అది కూడా తప్పుపోతున్నట్టున్నారు, ఇంకేదైనా గుర్తు మాకు చెప్పండి. ఈరోజు తెల్లవారింది అనే దానికి గుర్తుగా ఇంకేదైనా గుర్తుందా? ఆ అద్భుతంగా మరో గుర్తుంది, ఏంటో తెలుసా? శంగన్ పొరికూరే వెన్బల్ తవత్తవర్. ఏమని చెప్తుందంట? తెల్లటి పరువ పనువరసలు కలిగినటువంటి వారు అయినటువంటి ఋషులు, మునులు, అర్చక స్వాములు, సన్యాసులు అందరూ ఏం చేస్తున్నారంట? ఎన్ తంగన్ తిరుక్కోయిల్ శంగుడువాయ్ పోదున్నాయ్. అమ్మా తెల్లటి పనువరసలు కలిగినటువంటి ఈ యొక్క అర్చక స్వాములు, మునులు, ఋషులు అందరూ సన్యాసులు ఏం చేస్తున్నారంట? వీళ్ళకి తెల్లటి పనువరసలు ఉన్నాయంట. ఎందుకు తెల్లటి పనువరసలు అని చెప్తుంది గోదాదేవి? పళ్ళ వరస తెల్లగా ఉంటే వారు సత్వగుణ సంపన్నులు అని ప్రతీది.
ప్రాబో కాబట్టి ఆ ఆహ్నికం అనే గ్రంథంలో ఏం చెప్పారంట, దంతధావనం గురించి చెప్పారు. అర్చకుడు దంతములు ఎలా ఉండాలి అనేది కూడా చెప్పారు. కాబట్టి అంత మంచి దంతములు, తెల్లటి పరువరుసలు అంటే శుభ్రంగా పళ్ళు తోముకుంటున్న వారు మరియు ఆలయానికి బయలుదేరి అర్చన చేయడానికి సంసిద్ధంగా వెళ్తున్నారు. ఇలాంటి తెల్లటి పరువరుసలు కలిగినటువంటి అంట. అంటే ఆలయానికి అర్చలు అర్చకులు అందరూ వెళ్తున్నారమ్మా. సూర్యుడు ఉదయించేశాడు, అర్చకుడేమో పెరుమాళ శ్రేష్టమైనటువంటి భగవంతుని యొక్క ఆలయాన్ని తెరవడానికి వెళ్ళిపోతున్నారు. ఎంగలే ముండ్రుం ఎజుప్పువాయ్ పేషుం నంగాయ్ ఎహిందిరాయ్ నానాదాయ్ నా ఉడయాయ్ అని చెప్తున్నారు. ఇంకేం చెప్తున్నారంట, అమ్మా మంచిగా ఈ యొక్క ఎంగలే ముండ్రుం ఎంగలే ముండ్రుం ఎజుప్పువాయ్ పేషుం. ఇప్పుడు ఏం చెప్పిందో తెలుసా అసలు? అమ్మా మీరెవ్వరూ లేవనవసరం లేనే లేదు. ఎంగలే మీ అందరికన్నా ముండ్రుం ముందుగానే ఎజుప్పువాయ్ పేషం మిమ్మల్ని అందరినీ లేపుతానని ఈవిడ చెప్పిందంట. ఈవిడేం చేస్తుందంట, లేపకుండా ఈవిడే పడుకుని ఉన్నారు. నువ్వు మాకు మాట ఇచ్చావు, ఏమని మాట ఇచ్చావు? మా అందరికన్నా గోపికలందరినీ లేపే బాధ్యత నాది అని చెప్తాం అని చెప్పిన దాన్ని నువ్వేం చేసావు? నువ్వేమో పడుకుని పోతున్నావు. ఇలా ఇది నీకు తగునేనా? అసలు నువ్వు ఎలాంటి దానివో తెలుసా? నీకు తెలియదేమో. అంతే కదా, మన వైభవం మనం పా మనం చెప్పడం కన్నా మన పక్కవారు అయ్యా మీరు ఇంత గొప్పవారండి, మీరు అంత గొప్పవారని చెప్తే మనం సంతోషం కలిగి మనం వాత్సల్యాన్ని కురిపిస్తాం వాడి మీద. మంచిగా అయ్యగారు మీరు ఎంతో అద్భుతంగా మాట్లాడతారండి, అయ్యగారు మీరు ఎంతో బాగా చెప్తారండి అంటే ఇంకో రెండు మూడు రెండు మూడు తిట్లు బాగా తిట్టి ఆశీర్వాదం చేస్తాం. అలా ఇక్కడ కూడా అమ్మ నువ్వు ఎలాంటి గొప్పదానవో తెలుసా, నేను చెప్తాను విను. ఇంతకు ముందు గోపికలందరికీ ఒకటే ఒక ఉపమానం చెబుతూ ఒకే ఒక బిరుదు ఇచ్చారు. కానీ ఈరోజు గోపిక అలా కాదంట. ఏమని చెప్తున్నారంట? నంగాయ్ నానాదాయ్ నా ఉడయాయ్. నంగాయ్ ఓ పరిపూర్ణురాలా అన్నారు. ఏమిటి పరిపూర్ణత? పరిపూర్ణత ఎప్పుడు వస్తుంది అంటే శరణాగతి ఎప్పుడైతే మనం సంపూర్ణంగా చేస్తామో మనకు అప్పుడు పరిపూర్ణత లభించినట్టు.
మామూలుగా దేహం అందరికీ ఉంటుందండి, మామూలుగా చేతులు అందరికీ ఉంటాయండి, నోరు కూడా అందరికీ ఉంటుందని. కానీ అవన్నీ భగవంతుడి కోసం మాత్రమే ఉపయోగం చేసినప్పుడు కదా పరిపూర్ణత. కాబట్టి లోకంలో ఉన్న ప్రతి వస్తువును, తన దేహంలో ఉన్నటువంటి అనేక అవయవాలను పరిపూర్ణంగా భగవత్ కైంకర్యం కోసం మాత్రమే ఉపయోగించేటువంటి గోపిక ఈ గోపిక. అందుకే నంగాయ్ పరిపూర్ణురాలా అన్నారంట. నా యజిందిరాయ్ లేవాలమ్మా, నా నాదాయ్ నా ఉడయాయ్ అన్నారు. ఇంకేమన్నారంట? పిచ్చిదానా అన్నారు. ఏమన్నారు ఇక్కడ? నానాదాయ్ నా ఉడయాయ్. నానాదాయ్ అంటే ఏమిటంటే, ఓ పిచ్చిదానా. ఏమిటి పిచ్చి? భగవంతుడు అనేటువంటి ప్రేమ అనేటువంటి పిచ్చి. తిరుమన్బిల్ ఏన కృన్వేత్త కన్నర్కు ఏమన్నావాదాయ్ అని అన్నారు. అన్బిల్ అనే దివ్యదేశం ఉన్నది. అన్బిల్ అనే దివ్యదేశం నూట ఎనిమిది దివ్య దేశాల్లో ఒక దివ్యదేశం. ఆ తిరు అన్బిల్లో ఏంటంట, అన్బిల్ అంటేనే ప్రేమ నగరం అని అర్థం. ఆ ప్రేమ నగరంలోని అన్బిల్ దివ్యదేశంలోని స్వామి చేను తిరుక్కోణం పంచారంగ పంచా తిరువరంగ క్షేత్రాలని ఐదు స్వామి రంగ రంగనాథుడు ఎలా వేంచేసి ఉంటాడో అదే రూపంగా వేంచేసి ఉంటాడు. పరిమళ రంగడు, అన్బిల్ రంగడు, శ్రీరంగడు అనేటువంటి రూపంలో ఈ అన్బిల్లో ఉన్నటువంటి రంగనాథుడు అంటే రంగనాథుడు రూపంలో ఉన్నటువంటి అన్బిల్ క్షేత్రంలో ఉన్నటువంటి పెరుమాళ్ళు ఏంటంట ప్రేమ నగరం అంట. అందరూ ప్రేమతో పరితపించి చూస్తుంటారంట. అటువంటి ప్రేమ అంట. ఆనాడు ఎలా అయితే అన్బిల్ దివ్యదేశంలో పోయే వాళ్ళు కీర్తిస్తారు అన్బిల్ అనే దివ్యదేశాన్ని. అందులో చెప్పిన నానాదాయ్, అయ్యా మనందరికీ పిచ్చి పట్టింది. ఏం పిచ్చి అంట? మనందరికీ పిచ్చి పట్టింది. ఆ పిచ్చి ఎలాంటి పిచ్చి అంటే ప్రేమ అనేటువంటి భగవంతుని యొక్క ప్రేమ అనేటువంటి పిచ్చి అనేది మనందరికీ పట్టింది. కాబట్టి ఈవిడ యొక్క ఆర్ద్రత అనేది ఎలా ఉందంట, భగవంతుని యొక్క ప్రేమను పొందాలి అనేటువంటి పిచ్చిలో ఉన్నారంట. ఇంకేమంట, నా ఉడయాయ్ మంచి నాలుక కలిగిన దానా అన్నారు. ఏమిటండి ఇదేం పోలికలేంటి ఈరోజు గోదమ్మ, నా ఉడయా ఏమిటి, మంచి నాలుక ఏమిటి? పోతనామాత్యులు చెప్పారు. ఏమని చెప్పారు? శ్రీనా కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ. ఏమండి, అందరికీ నాలుకలు ఉంటాయండి, అందరికీ చేతులు ఉంటాయండి, కానీ శ్రేష్టమైన అసలైన నాలిక అసలైన చెయ్యి ఏమిటో తెలుసా? కమలాక్షుడర్చించు కరములు కరములు. భగవంతుడు అంటే ఆ కమలనాథుడు ఉన్నాడు చూడు, శ్రీమన్నారాయణుడు, ఆయన్ని అర్చించేటువంటి కరములే కరములు, లేకపోతే అది చెయ్యే కాదండి. శ్రీనాథు వర్ణించు జిహ్వా జిహ్వా. శ్రీనాథుడు లక్ష్మీదేవికి భర్త అయినటువంటి నారాయణమూర్తిని పొగిడేటువంటి నోరే నోరు, లేకపోతే అది నోరు కాదు. అందుకు ఈవిడేంటంట, ఇందాక చెప్పాను కదా, తిరుపాని ఆళ్వార్ ఏం చేశారు?
రంగనాథుని మాత్రమే కీర్తిస్తూ అమలనాథ పిరాన్ రచించారు. అందుకే ఇక్కడ తిరుప్పాణి ఆళ్వారిని మనకి పెద్దలు వ్యాఖ్యానకారులు అందరూ ఎందుకు చెప్పారంట, నావుడయాయ్. ఎందుకు? మంచి నాలుక కలిగిన దాయి. ఆ నాలుక ఎలాంటి నాలుక? భగవంతుణ్ణి మాత్రమే కీర్తించేటువంటి నాలుక. అటువంటి నాలుక ఎవరిది? తిరుప్పాణి ఆళ్వారిది. రంగనాథుని తప్ప ఇంకెవరిని కీర్తించలేదు. అది కూడా అమ్మో ఇంకా ఎక్కువ ఎక్కువ కీర్తిస్తే కాదు, పది పాసురాలు కీర్తిద్దాం, రంగనాథుడు తప్ప ఇంకా నాలుక నాకు అవసరం లేదని ఏం చేశారో తెలుసా? ఆయన నాలుకనే తీసేసుకున్నారు. ఆయన పూర్తిగా ఇంకా నాకు నాలుక అక్కర్లే, అవసరం లే, కీర్తించాల్సింది కీర్తించాను, రంగనాథుడు సాక్షాత్కారం పొందాను, ఇంకా నాకు ఆ ఈ నాలుకే పని లేదని నాలుకనే కట్ చేసేసుకున్నారంట తిరుప్పాణి ఆళ్వారు. అంత గొప్ప ప్రపన్నత, ఎంత గొప్ప ప్రపన్నత అండి అసలు. వైష్ణవ ధర్మంలో ఉన్న శరణాగతి, ఆ ఆర్ద్రత, ప్రేమ, ఆర్తి ఇంకా ఏ ధర్మాల్లో నాకైతే కనబడలే. ఇంకేం చెప్పారంట? చెంగుడు చక్కరం ఎండుం తడ కయ్యన్ వంగయ కన్నానే పాడేలో రెంబావాయ్. అయ్యా, ఇందాక నిన్న పాసురంలో చెప్పింది కదా ఒక పెద్ద ఆవిడ వచ్చి, ఆ కృతే వరదరాజోపి త్రేతాయాం లక్ష్మణాగ్రజ ద్వాపరే కృష్ణమూర్తిశ్చ కలో వెంకటనాయక అని. అయ్యా నువ్వే నారాయణుడు కదా, కృష్ణుడికి మామూలుగా అయితే శంఖచక్రాలు ఎక్కడా కనబడవండి, విశ్వరూపంలోనే ఆయన చూపించాడు తప్ప ఇతరులు ఎప్పుడూ శంఖధర శంఖచక్రాన్ని ధరించి అయితే కనబడలే. అయితే ఈయనేం చెప్తున్నారంట, శంగుడు శంకరం మేండుం తడ కయన్, తన మేనిలోని శంఖచక్రాల్ని ధరించి ఉన్నటువంటి వంగయ్య కన్నాని పాడేలో రెంబావాయ్, పవలించి ఉన్నటువంటి అవసరంలోని లేపుతూ భగవంతుణ్ణి ఎలా కీర్తించాలి అనేటువంటి గొప్ప ఔదార్యమైనటువంటి గుణాన్ని అంతటినీ తెలిపారు మనకి ఆండాల్ గోష్ఠి తిరుప్పావై తిరుమల తిరుపతి దేవస్థానం ఆళ్వార్ దివ్య ప్రబంధ ప్రాజెక్ట్ వారి యొక్క సౌజన్యంతో నిర్వహించుకున్నటువంటి తిరుప్పావై గుణానుభవ గోష్ఠిలోని ఈరోజు పద్నాలుగు రోజు. స్వస్తి స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహీం మహిష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోక.